Udayavani T V ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష.
క్రీడాకారుడిని సత్కరించిన కావ్య క్రిష్ణారెడ్డి ఫిబ్రవరి రెండవ తేదీ ఢిల్లీలో జరిగిన రెండవ ఐజీఎఫ్ నేషనల్ గేమ్స్లో ఎయిర్ రైఫిల్ పది మీటర్ల విభాగంలో కావలిపట్టణం జెండా చెట్టు సెంటర్కి చెందిన షేక్ హుస్సేన్ మొదటి స్థానంలో నిలిచి కావలి పట్టణానికి పేరు ప్రఖ్యాతలు తీసుకుని వచ్చారు. ఈ సందర్భంగా ఆదివారం కావలి పట్టణంలోని కావ్య క్రిష్ణారెడ్డి కార్యాలయానికి విచ్చేసిన హుస్సేన్ని కావలి తెలుగుదేశం పార్టీ నాయకులు కావ్య క్రిష్ణారెడ్డి శాల్వాలతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కావలి పట్టణానికి చెందిన హుస్సేన్ గారు ఎలాంటి కోచ్ లేకుండా తన స్వయం కృషితో ఎదిగి జాతీయ పోటీల్లో మెడల్ సాధించడం కావాలి కావలికి గర్వకారణమన్నారు. భవిష్యత్తులో ఎలాంటి మెడల్స్ మరిన్ని సాధించి భవిష్యత్తులో ఇలాంటి మెడల్స్ మరిన్ని సాధించి కావలి పట్టణానికి పేరు తీసుకురావాలని కావ్య క్రిష్ణారెడ్డి అన్నారు.
మన కావలి వాసి, నా మిత్రుడు, జెండా చెట్టు వాసి అయినటువంటి హుసేన్ గారు టెన్ మీటర్స్ రైఫిల్లో పోటీల్లో ఢిల్లీలో జరిగినటువంటి ఐజిఎఫ్ నేషనల్ ప్రోగ్రామ్స్లో పాల్గొని ఫస్ట్ గ్రేడ్ పొందినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మన కావలి వాసి ఎటువంటి కోచ్ లేకుండా తన స్వయం కృషితో ఎదిగి ఈరోజు నేషనల్ లెవెల్లో బహుమతి పొందటం మన కావలికి ఒక గర్వకారణం. ఇటువంటి వ్యక్తులందరినీ కూడా మనం ప్రోత్సహించాలి. భవిష్యత్తులో వారు ఇంకా మరిన్ని మెడల్స్ కావలికి తీసుకురావాలని మనసారా కోరుకుంటూ నా మిత్రుడిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నా. కంగ్రాచులేషన్స్.